చర్చిలో పెళ్లి చేసుకున్న సుధీర్ రష్మిలపై మండిపడుతున్నారట సుధీర్ తమ్ముని భార్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి సుధీర్ తమ్ముడు భార్య ఇలా మాట్లాడుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయరు. ఎందుకంటే సుధీర్ అంటే వారి ఇంట్లో చాలా చాలా గౌరవప్రదంగా ఉంటారు. ఇక సుధీర్ తమ్ముని భార్య అయితే సుధీర్ని ఒక అన్నలాగా చూస్తుంది. చాలా గౌరవప్రదంగా ఉంటుంది. తనకి క్షణాల్లో ఏది కావాలన్నా చేసి పెడుతుంది. ఇంట్లో తాను కూడా ఒక కోడలు కాబట్టి ఇంటి బాధ్యతను చాలా చక్కదిద్దుతుంది సుధీర్ తమ్ముని భార్య. దీంతో సుధీర్ కూడా ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటాడా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూసిందట. తాను కూడా ఇలా సడన్గా షాక్ ఇస్తాడని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చింది. ఎందుకు అనంటే సుధీర్ రష్మిని ప్రేమిస్తున్నాడన్న విషయం ఎప్పుడో తెలిసినప్పటికీ కూడా ప్రేమిస్తున్నాడు కదా ఇప్పుడే పెళ్లి చేసుకోడు కావచ్చు అని నేను ఊహించాను. కానీ ఇలా సడన్గా వెళ్ళి మమ్మల్ని అందరినీ వదిలేసి ఇంట్లో ఏమాత్రం చెప్పకుండా కనీసం ఫ్రెండ్స్ని కూడా తీసుకొని వెళ్లకుండా చర్చిలో పెళ్లి చేసుకోవడం చాలా బాధాకరంగా ఉంది. అలా చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఇప్పటికైనా సరే ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి మరలా రిసెప్షన్ లాగా చేస్తే చాలా చాలా బాగుంటుంది అంటూ మాట్లాడుకొచ్చారట సుధీర్ తమ్ముడి భార్య. ప్రస్తుతానికి వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.